అందరికీ నమస్కారం. Mahabharat సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో Draupadi వస్త్రహరణం చూశాం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న: శిశుపాలుడు ఎన్నిసార్లు దూషించిన తర్వాత కృష్ణుడు వధించాడు? జవాబు నూట ఒకటి. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళదాం. Draupadi వస్త్రహరణం తర్వాత సభలో చాలా ఉద్రిక్తత ఏర్పడింది. ధర్మం, న్యాయం, కర్తవ్యం గురించి ఘర్షణలు జరిగాయి. విదురుడు ధర్మపరంగా మాట్లాడినా దుర్యోధనుడు వినలేదు. దుర్యోధనుడు, శకుని మళ్లీ పాండవులను మరొక పాచికల ఆటకి ఆహ్వానించారు. ఇందులో పందెం ఇలా పెట్టబడింది. ఎవరు ఓడిపోతే వారు పన్నెండు సంవత్సరాలు అరణ్యంలో వనవాసం చేయాలి. ఆ తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. అజ్ఞాతవాసం సమయంలో పాండవులను ఎవరైనా గుర్తిస్తే మళ్లీ వనవాసం ప్రారంభం కావాలి. ఇది సాధారణ శిక్ష కాదు. ఇది శకుని దుర్యోధనుల కుట్ర. పాండవులను సమాజం నుంచి వేరుచేసి తిరిగి రావడానికి వీలులేని స్థితిలోకి నెట్టడానికి వేసిన వ్యూహం. శకుని మాయాజాలంతో మళ్లీ యుధిష్ఠిరుడు ఓడిపోయాడు. పాండవులు ధైర్యంగా శిక్ష అంగీకరించారు. Draupadi తలవంచి కన్నీరు కారుస్తూ భర్తలతోపాటు అరణ్యానికి బయల్దేరింది. భీష్ముడు, ద్రోణుడు మౌనంగా తలదించుకున్నారు. పాండవులు తల్లి కుంతితో వీడ్కోలు చెప్పారు. హస్తినాపుర వీధుల్లో ప్రజలు కన్నీళ్లు కారుస్తూ వీరిని వీడ్కోలు చెప్పారు. తర్వాతి ఎపిసోడ్లో అరణ్యంలో పాండవుల జీవనం ఎలా సాగిందో తెలుసుకుందాం. ఈరోజు ప్రశ్న: శిశుపాలుడు కృష్ణునికి ఏమవుతాడు? మీ జవాబు కామెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.